మనసుపడే మౌనరోదన పార్ట్ 9. శ్రావణికి సూర్యతోటి ముద్దు జరిగిన దగ్గర నుంచి సూర్యకి ఎదురు పడటం లేదు. సూర్యకు మాత్రం శ్రావణిని పదే పదే చూడాలని మనసు పోరు పెడుతుంది. సూర్యకి సంధ్య పక్కన ఉన్న శ్రావణి ఆలోచనలు వీడిపోవటం లేదు. పదే పదే ఆ ముద్దు జ్ఞాపకం, ఆ తీపి అలజడులు నిల్వనీయటం లేదు. సూర్య ఇన్ని రోజులు ఏ అమ్మాయితో కలిసినా అంత కిక్కుగా అనిపించలేదు. ఒక్క ముద్దుతోటి సూర్య మనసు మొత్తం శ్రావణికెళ్ళి మల్లుతుంది. సూర్యకి కూడా అంతుపట్టడం లేదు. నేను ఎందరో అమ్మాయిలతో కలిశాను, నా భార్య కూడా నన్ను ప్రేమిస్తుంది, మరి ఇదేంటి? అమ్మాయి ముద్దుకు అంత పవర్ ఏంటి? ఆ ముద్దుతోటి నన్ను తన పాదదాసుని చేసుకుందా? ఒక్క ముద్దుకి ఇంత అలజడి ఉంటుందా? నాకేమైనా ఆడపిల్లల పొందు తెలియనిది కాదు. అలా అని నేను శ్రావణిని కోరుకున్నది లేదు. వస్తే అనుభవిస్తాం, లేకపోతే లేదు. మరేంటి ఈ ముద్దు అలజడి నన్ను ఇంతలా నోరు తెరిచి ఒక్క మాట చెప్పదే అని పదే పదే శ్రావణిని గుర్తు చేసుకుంటున్నాడు. ముద్దు జరిగిన ఒక 10 రోజులకి కిట్టు కళ్ళు తిరిగి పడిపోయాడు. గౌరీ, శ్రావణి ఇద్దరూ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అన్ని టెస్టులు అయిపోయాక గుండెకి హోల్ పడ్డదని, దాన్ని సర్జరీ ద్వారా సరిచేయవచ్చని, ఒక 10-20 లక్షల మధ్య డబ్బు అవసరం ఉంటుందని డాక్టర్లు చెప్పారు. గౌరీ బోరున ఏడ్చేసింది. నేను ఇప్పుడు అంత డబ్బు తెచ్చి నా కొడుకుని ఎలా బ్రతికించుకోను అని విలపిస్తుంది. గౌరీ శ్రావణి ఇంట్లో లేక సంధ్య వాళ్ళ అత్తగారిని అడిగింది. కిట్టు ఎందుకో కళ్ళు తిరిగి పడ్డాడు, ఆసుపత్రికి తీసుకెళ్లారు అని రమణి గారు చెప్పారు. సంధ్య హుటాహుటిన హాస్పిటల్కు చేరుకుంది. అక్కడ జరిగిన విషయం డాక్టర్ల ద్వారా తెలుసుకొని అంత డబ్బు సంధ్య కట్టింది. కిట్టుని బ్రతికించమని వేడుకుంది. డాక్టర్ కిట్టుకి ఆపరేషన్ చేస్తున్నాడు. గౌరీ సంధ్యని పట్టుకొని బోరున ఏడ్చింది. కొడుకును బ్రతికించినందుకు కాళ్ళు కూడా పట్టుకోబోయింది. సంధ్య వెంటనే, అమ్మా, నేను నా తమ్ముణ్ణి బ్రతికించుకున్నాను అని అన్నది. గౌరికి శ్రావణికి ఆ క్షణం సంధ్య ఒక దేవతలా అనిపించింది. వారి జీవితాలకు అన్ని డబ్బులంటే కష్టతరం. కానీ సంధ్యకి కష్టం కాదు. ఎందుకంటే తండ్రికి ఒక్కగానొక్క కూతురు. తన తండ్రి ఆస్తిపాస్తులన్నీ కోటాను కోట్లు ఉన్నాయి. అవి అన్నీ సంధ్య పేరుతోనే ఉన్నాయి. అవి సంధ్య తరువాత తన పిల్లలకు. కానీ సంధ్యకి సంతానం 99% లేదని, 1% ఆ దేవుడి దయ అని గత వారం సంధ్య చూపించుకున్న డాక్టరు చెప్పాడు. ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. అప్పటి నుంచి సంధ్య ముభావంగా ఉంటుంది. సూర్య శ్రావణి ఆలోచనలతో తన మనసులో ఏమున్నదో కనుక్కోవాలని ఆలోచిస్తూ సంధ్యతో ఏకాంత సమయంలో కూడా సూర్యకి శ్రావణి గుర్తు రావటం సహించలేకపోతున్నాడు. ఈ అమ్మాయి వల్ల నేను నన్ను నేను కోల్పోతున్నాను. హ్యాపీగా పూల రంగడిలా తిరిగేవాడను, ఎందుకు ఇంతలా డిస్టర్బ్ చేస్తుంది ఈ అమ్మాయి అనుకుంటూ బయటికి వస్తే శ్రావణి వెతుకులాటే అవుతుంది తన కనులకి. అతనికి ఆ ముద్దు ఫీలింగ్ ఆ మైండ్ని వదలటం లేదు, పిచ్చివాడిని చేస్తుంది. అదేంటో అతనికి అర్థం కావటం లేదు. ఇలా ఎవరి ఆలోచనలతో వారికి 2 నెలలు ముందుకు జరిగినాయి. ఈ 2 నెలలలో శ్రావణి ఏ రోజు సూర్యకి ఎదురుపడలేదు. తన తమ్ముడికి బాగా లేకపోవటం వల్ల, సూర్యతో ముద్దు జరగటం వల్ల. సూర్యను చూస్తే తను ఎలా తీసుకుంటాడు? ఏదేమైనా సూర్యకి కనపడకుండా ఉండటం ఉత్తమం అనుకుంది. మామూలుగానే చెట్టుకు చీర కట్టితే వదిలే రకం కాదు సూర్య. అలాంటిది ఆ రోజు నేను ఉన్న పరిస్థితి, నేను స్పృహ వచ్చే వరకు అతను ఏం చేశాడు అర్థం చేసుకోగలిగింది. అందుకే సంధ్య అక్క జీవితానికి నేనే శత్రువుని అవుతానని భయంతో సూర్యకి కనిపించకుండా ఉంటుంది. సూర్యకి సంధ్యతో ఎంత మంచిగా ఉన్నా ప్రతి సమయానికి ఆ ముద్దు జ్ఞాపకం వచ్చి తనని పిచ్చివాడని చేస్తుంది. ఇంట్లో ఉండి కూడా ఎదురు పడకపోవటం ఇంకా సూర్య మనసును వేదనకు గురి అవుతుంది. ఒకరోజు సూర్య సంధ్య ఇద్దరు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నారు. దారి మధ్యలో కారుకు బ్రేకులు ఫెయిల్ అయినాయి. బ్రేకులు పడని కారు అదుపు తప్పి పెద్ద ట్యాంకర్కు ఢీకొని సూర్య సంధ్య ఇద్దరికి ఘోర ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదానికి కారణం ఒక ఆత్మ. సంధ్య కడుపుతో ఉన్నది అని సంధ్యకే తెలియదు, కానీ ఆ ఆత్మకు తెలుసు. అందుకే సంధ్యని ప్రాణాలతో ఉంచకూడదు అని అంత ఘోర ప్రమాదాన్ని తలపెట్టింది. సంధ్య బిడ్డని కనే యోగాన్ని 10 తరాలకు ముందే పోగొట్టుకుంది. కానీ సంధ్య గర్భంలో బిడ్డ బ్రతికితేనే అమ్మవారికి పూజలు అని, ఆమెకు పాప విమోచన కలుగుతుంది అని అమ్మవారికి మొరపెట్టుకొని మరీ వచ్చింది. అమ్మవారి దీవెన బిడ్డ బ్రతుకుతుంది. ఆ ఆత్మఘోషకు సంధ్య గర్భంతో బిడ్డ మోయదు. అమ్మవారిని ఆజ్ఞాపిస్తున్న ఒక పసి ఆత్మ సంధ్యకి ఇచ్చిన మాట ప్రకారం బిడ్డ బ్రతుకుతుంది. పసి ఆత్మ ఘోష ప్రకారం సంధ్య బిడ్డని మోయకూడదు. ఆమెకు తల్లి అయ్యే అర్హత లేదు. అందుకే అంత బీభత్సం అక్కడ ఉన్నవారికి. ఇద్దరు బ్రతికి ఉన్నారో లేదో కూడా తెలియనంత పెద్ద యాక్సిడెంట్ అయింది. ఇద్దరిని హాస్పిటల్కి తరలించారు. రమణి గారికి కబురు వెళ్ళింది. రమణి గారు ఉన్న పరిస్థితికి, గౌరీ పరిస్థితికి, ఇప్పుడు వారికి జరిగిన యాక్సిడెంట్కి, కిట్టు ఉన్న పరిస్థితికి అందరూ ఒకే హాస్పిటల్లో వరుసగా బెడ్ల మీద చేరారు.
సంధ్య కోమాలోకి వెళ్ళింది. సూర్యకి తలకు బలమైన గాయమే అయినది. ప్రాణానికి ప్రమాదం లేదు, కానీ వంటి నిండా ఫ్రాక్చర్స్ అయినాయి. రమణి గారు కొడుకుని కోడల్ని అలా జరిగినది చూసి బీపీ డౌన్ అయి ఆమె ఒక బెడ్ మీద. గౌరికి కూడా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి ఈరోజు సంధ్యకి సూర్యకి అలా కావటం ఆమె జీర్ణించుకోలేక మానసికంగా కళ్ళు తిరిగి పడిపోయింది. కిట్టును కూడా చూసేవారు లేక కిట్టు కూడా ఒక బెడ్డు. వాళ్ళందరినీ నిర్జీవంగా బెడ్ల మీద చూస్తూ శ్రావణికి ఏమీ అర్థం కావటం లేదు. ఒకప్పుడు ఎలా ఉన్న ఇల్లు ఇప్పుడు ఎలా అయింది? దీని అంతటికి వారు చేసిన పాపాలు మాత్రం ఏమున్నాయి? మూర్తిగారు, రమణి గారు ఎవరికి హాని చేయలేదు. అయినా వారి జీవితాలు అతలాకుతలం అయిపోయాయి. ఎవరిని చూసినా దుఃఖం రావటం లేదు. దుఃఖం వచ్చినా బాధ తీరుతుంది. గుండె బరువెక్కి దుఃఖాన్ని ఆపేసే వరకే గొంతులో బాధ శ్రావణికి వర్ణనాతీతంగా ఉంది. అక్కడ ఉన్నవారు అందరూ తనకి కావలసిన వారే. మొదట సూర్య, తన ప్రాణమై తన అణువణువున నింపుకున్న సూర్యని అలా చూస్తే శ్రావణి గుండె 1000 ముక్కలై చెక్కలై మౌనంగా విలపిస్తుంది. సంధ్య, ఆమె ఒక అపురూపం. ఎంత ఉన్నతంగా ఆలోచించే మనిషి. మాలాంటి పేదవారిని కూడా బంధుత్వంతో దగ్గర చేసుకున్నటువంటి మనిషి. అక్క, ప్రాణ సమానురాలైన అక్క. అందరికీ మంచి కోరే రమణి గారు, వాళ్ళమ్మ గౌరీ, తన తమ్ముడు. శ్రావణికి ఊపిరి ఆగిపోతుందే అనే ఒక ఆలోచన గుండె భారమైపోయింది. అందరినీ ఆ పరిస్థితిలో చూసి వీళ్ళంతా కోలుకొని మళ్ళీ ఆ ఇంట ఆనందాలు ఉప్పొంగాలని మనసారా కోరుకుంటూ కన్నీటి పర్యంతమైంది. అక్కడికి డాక్టర్ వచ్చి శ్రావణిని పిలిచి, ఎవరైనా పెద్దవారు ఉన్నారా? కొన్ని విషయాలు చెప్పాలి అన్నది. శ్రావణి మనసులో ఉన్నవారంతా ఇక్కడే ఉన్నారు, లేనివారు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు, ఇంకెవరున్నారు పెద్దవాళ్ళు అని బాధపడుతూ, చెప్పండి, ఎవరూ లేరు అని అన్నది. డాక్టర్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే అయితే ఎవరో ఒకరు పెద్దవారు మేలుకున్నాక చెప్పు, నువ్వేమి టెన్షన్ పడకు అని ధైర్యం చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత కొంత సమయానికి గౌరీ మేలుకుంది. గౌరీ అందరినీ చూసి బోరున విలపించసాగింది. డాక్టర్ అక్కడికి వచ్చి, మేలుకొన్న నువ్వు ఒక్కదానివి కూడా గుండె ధైర్యము లేకపోతే ఎలా చెప్పమ్మా? ఇక్కడ చాలా జరగాల్సిన పనులు ఉన్నాయి. శ్రావణి చిన్నపిల్ల, మీరు ధైర్యం కూడగట్టుకోవాలి. మీకు ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి. మీరు ధైర్యంగా ఉంటే మా పని మేము చేసుకుంటాము అని చెప్పారు. ఈలోపు రమణి గారు కూడా మేల్కొన్నారు. రమణి గారు బాగా నీరసంతో ఒకదాని తర్వాత ఒకటి జరిగే సంఘటనలతో బాగా కృంగిపోయింది. డాక్టర్, మీరు ముగ్గురు ఒకసారి నా రూమ్కి వస్తే మీతో కొంత సమయం మాట్లాడాలి అని చెప్పి వెళ్ళింది. ముగ్గురికి భయంగానే ఉంది. ఆమె ఏం చెప్తుందో, సూర్య గురించి సంధ్య గురించి ఏమైతుందో అని భయంతో రూమ్కి వెళ్ళారు.
గౌరీ రమణి గారు కూర్చుంటే శ్రావణి నిల్చొని డాక్టర్ చెప్పేది వింటుంది. డాక్టర్, సూర్యకి ప్రాణాలకైతే ప్రమాదం లేదు, కాకపోతే ఒక 4-5 నెలలు పడుతుంది కోలుకోవటానికి. కానీ సంధ్యకి బ్రెయిన్ డెడ్ అవ్వటం వల్ల మనిషి కోమాలోకి వెళ్ళింది. తను బ్రతికేది లేనిది అంతా భగవంతుడి దయ. కాకపోతే ఇక్కడ మరొక విషయం, సంధ్య ప్రెగ్నెంట్, ఇప్పుడు 6 వారాలు అని అనగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత ఆనందకరమైన వార్త ఇటువంటి టైంలో అని లోపల బాధపడుతూ రమణి గారు, మరి కోమాలోకి పోయిన సంధ్యకి బేబీ అంటే? డాక్టర్, అదే విషయం మీకు చెప్పటానికి పిలిచాను. సంధ్యకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలంటే బేబీ అబార్షన్ అవుతుంది. అందుకనే బేబీని త్వరగా ట్రాన్స్ఫర్ చేయాలి. మీకు బేబీ కావాలి అంటే బేబీని ట్రాన్స్ఫర్ చేసే పద్ధతులు ఉన్నాయి. దానికి మీరు ఒక గర్భాన్ని వెతకండి, అది కూడా త్వరగా జరిగిపోవాలి అని చెప్పగానే రమణి గారు, బేబీని ట్రాన్స్ఫర్ చేయటం అంటే అద్దె గర్భాన్ని వెతకాలి, ఇప్పటికిప్పుడు అది సాధ్యమయ్యే పనేనా అని రమణి ఆలోచిస్తుంటే శ్రావణి, బేబీని ట్రాన్స్ఫర్ చేసినాక సంధ్య అక్కకి ట్రీట్మెంట్ చేస్తే ఏమైనా ప్రయోజనాలు కలుగుతాయా, మా అక్క మాకు దక్కుతుందా అని అడిగింది. బేబీని ట్రాన్స్ఫర్ చేశాక ఆమెకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. ఆమె కండిషన్ని బట్టి ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతే ఆమె కోలుకోవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఆమెకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలంటే ఆమె గర్భాన్ని బేబీని తొలగించాలి అని డాక్టర్ అంటుంటే, తొలగించటం అంటే అని శ్రావణి అన్నది. గర్భం దొరికితే 24 అవర్స్లో ట్రాన్స్ఫర్ చేసి ఆమెకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు, లేదా ట్రీట్మెంట్లో అబార్షన్ అయిపోతుంది. అందుకే మీకు ఒక అవకాశం ఉందని చెప్తున్నా అని డాక్టర్ అంటుంటే శ్రావణి స్థిరంగా, మా అక్క గర్భంలో బేబీని నా గర్భంలో పెట్టండి, సాధ్యమైనంత వరకు మా అక్కకు త్వరగా ట్రీట్మెంట్ చేస్తే తను కోలుకున్నాక తన బేబీని తనకి ఇచ్చేస్తా అని అన్నది. గౌరీ ఒక్కసారిగా నిశ్చేష్టురాలైనది. రమణి గారి పరిస్థితి కూడా అలానే ఉందది. రమణి గారు తేరుకుని, శ్రావణి నీకు ఇంకా పెళ్ళి కాలేదు, నువ్వేం ఆలోచిస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అడిగింది. గౌరీ మాటల్లో ఒకప్పుడు ఆ బంగ్లా వంశస్థులకు సంతానం తక్కువ అని, అమ్మాయి అనేది 10 తరాల నుంచి పుట్టటం లేదని, అతి కష్టం మీద ఒక అబ్బాయి, అందువలనే సూర్యాని అంత గారాబం చేసి చెడగొట్టారని, అలా ఆ వంశం సంతాన కష్టాల్లో ఉందని విన్నది. శ్రావణి రమణి గారితో, మేడం మీ వంశంలో సంతానమే తక్కువ. ఈరోజు అక్క గర్భంలో ఉన్న మీ వారసులు మీ చేయి దాటిపోతే మీ వంశం నిర్వంశం అయిపోతుందేమో, ఒకసారి ఆలోచించండి. నేను పెళ్ళైన అమ్మాయిని అయితే నా భర్త దీనికి ఒప్పుకుంటాడా? మీకు మేము చాలా రుణపడి ఉన్నాము. ఈరోజు మా తమ్ముడు మా కంటి ముందు ఉన్నాడంటే సంధ్యక్క పెట్టిన ప్రాణభిక్ష. ఆ అక్క బేబీని నేను క్యారీ చేస్తా అని స్థిరంగా చెప్పింది. రమణి గారు గౌరీ కేసి చూసింది. గౌరీ, సంధ్య కూడా నాకు బిడ్డే కదమ్మా. ఒక బిడ్డ కష్టంలో ఉంటే ఇంకో బిడ్డ చెయ్యందిస్తానంటే దీనికి నేను కూడా సమ్మతమే అన్నది. సంధ్యమ్మ విషయంలో శ్రావణి ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను సమ్మతమే అన్నది. రమణి గారు ఈ ప్రాసెస్ విషయము మన నలుగురికి తప్ప ఎవరికీ తెలియకుండా ఉంచమని డాక్టర్కి ప్రాధేయపడింది. ఎందుకంటే శ్రావణి పెళ్లి కాని పిల్ల, నలుగురిలో పడి అల్లరిపాలు అవుతుంది. ఇప్పుడు రమణి కుటుంబ పరిస్థితి బాగా లేదు. అందుకనే బేబీని ట్రాన్స్ఫర్ చేసినాక శ్రావణిని గౌరీ జాగ్రత్తగా మా ఇంట్లోనే చూసుకుంటుంది. అందుకనే మీరు ఎవరితో ఈ విషయం ఇప్పుడే చెప్పమాకండి. నా కొడుకు కోడలు కోలుకుని ఇంటికి వచ్చినాక నేనే వారికి చెప్తా అని డాక్టర్ దగ్గర మాట తీసుకుంది. రమణి మనసులో శ్రావణి ఇంత పెద్ద నిర్ణయం ఇంత చిన్న వయసులో ఎలా తీసుకుంది? మామూలుగా అయితే రమణి ఇటువంటివి సహించదు. పెళ్లి కాని పిల్లకు ఇలాంటివి అంటే ఆమెకు నచ్చదు. కానీ తన వంశానికి సంతానం తక్కువ, సంధ్య పరిస్థితి బాగాలేదు, సూర్య కోలుకోవటానికి చాలా టైం ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఆమెకు వారు తప్ప దిక్కు లేదు అనిపించింది. ఇక తప్పక ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇన్ని రోజులు గౌరీ అన్ని విధములుగా వారికి సహాయంగా ఉంది. ఇప్పుడు శ్రావణి కూడా వీరికి మేము రుణపడిపోతున్నాము అని మనసులో బాధపడుతుంది రమణి గారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.